బైబిల్ కథలలోని మరొక కథ పరలోకానికి నిచ్చెన. ఏశావు యాకోబును చంపాలనుకోవడాన్ని రిబ్కా పసిగట్టి మెసొపొటేమియాలో ఉన్న తన అన్న ఇంటికి వెళ్ళమని యాకోబుతో చెప్పింది. అక్కడైతే క్షేమంగా ఉంటాడని రిబ్కా ఆలోచన. సూర్యాస్తమయ్యేసరికి యాకోబు తన స్థలానికి చేరాడు. అక్కడ ఒక రాతిని తలగడగా పెట్టుకొని నిద్రపోయాడు. అప్పుడు యాకోబు ఒక కలకన్నాడు. భూమికి పరలోకానికి మధ్య ఒక నిచ్చెన ఉండి దేవదూతలు పైకి ఎక్కుతూ కిందకి దిగుతూ ఉండటం చూశాడు. దేవుడు అతని పక్కన నిలబడి, అబ్రహాం ఇస్సాకుల ప్రభువును నేనే. నీకు నీ సంతానానికి నేను ఈ దేశాన్ని ఇస్తాను. వాళ్ళు గొప్ప సమూహం అవుతారు. వారు అంతటా వ్యాపిస్తారు. నిన్ను నీ సంతానాన్ని బట్టి మిగిలిన దేశాలన్నిటినీ నేను దీవిస్తాను. నీవు వెళ్ళే ప్రతి స్థలంలో నేను నీతో ఉండి నిన్ను కాపాడుతానని గుర్తుంచుకో. ఈ దేశానికి మళ్ళీ నిన్ను తిరిగి తీసుకువస్తాను. నేను నీతో ప్రయాణం చేసినవన్నీ నెరవేర్చేదాకా నేను నిన్ను విడువను అని అభయమిచ్చాడు. యాకోబు నిద్ర మేల్కొని, ప్రభువు ఈ స్థలంలో ఉన్నాడని నేను గ్రహించలేదు అన్నాడు. అతడు భయపడి, నాకు ఈ స్థలాన్ని నిజంగా భయాన్ని కలిగిస్తుంది. ఇది దేవుని నివాసమై ఉంటుంది. తప్పనిసరిగా పరలోక ద్వారం అయి ఉంటుంది అని అన్నాడు. ఈ స్థలాన్ని ప్రత్యేకంగా ఉంచడానికి దాని మీద నూనె పోసి దానికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అంటే దైవ గృహం. ప్రభువా, నీవు నాతో ఉండి నా ప్రయాణంలో ఆహారం, బట్టలు ఇచ్చి నన్ను క్షేమంగా కాపాడి తిరిగి నా ఇంటికి నన్ను క్షేమంగా తీసుకువస్తేనే నీవు నిజంగా దేవుడు అని నేను నమ్ముతాను. నేను ఈ రాతిని నిలిపిన స్థలం నిన్ను ఆరాధించే స్థలంగా ఉంటుంది. నీవు నాకిచ్చే సంపద అంతటి నుంచి నేను దశమ భాగాన్ని నీకు ఇస్తాను అని అన్నాడు.